హిందువుల దేవాలయాలు, సనాతన ధర్మాన్ని, హిందువుల ఐక్యత కోసం హైందవ శంఖారావం బహిరంగ సభ విజయవంతమైంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో గన్నవరంలోని కేసరపల్లి లైలా గ్రీన్ మెడోస్ మైదానంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో లక్షలాది హిందువుల జనాభాతో అంగరంగ వైభవంగా జరుగుతున్న హైందవ శంఖారావం బహిరంగ సభలో శ్రీకాళహస్తి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని, దేవాలయాల పవిత్రతను కాపాడాలని, ఎండోమెంట్ దేవాలయాలపై ప్రభుత్వాల ఆధిపత్యాన్ని విడనాడాలని, అన్యాక్రాంతమైన దేవాలయాల ఆస్తులను కాపాడుకోవాలని వక్తలు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్, జిల్లా కార్యదర్శి, assembly party co convener Melagaram Subrahmanyam Reddy, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, మండల పార్టీ అధ్యక్షులు వేడం కృష్ణయ్య, రాఘవనాయుడు, కుప్పం హరీష్ రెడ్డి, బాగిర్తి వెంకటేష్, పూజారి ప్రేమ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు కూనాటి నాగరాజు, సొట్టా సుకుమార్, ఇమ్మిడిశెట్టి మోహన్, వి ఈశ్వరయ్య, కోట వెంకటేష్, శ్రీపురం సుధాకర్, వేలూరు శేఖర్, పెద్దపాలెం రవి ఆచారి, సజ్జా హరీష్, తానికొండ్ల భరత్ కుమార్ నాయుడు, పుచ్చకాయల రమేష్ యాదవ్, కాశీ రాజనాల, కె కృష్ణారెడ్డి, ఎన్ గోపి, ఆముదాల మునిరాజా, వి చంద్రయ్య, సిద్ధు, నాని, గిరిధర్ సాయి, చైతన్య, దట్టం వంశీ, దట్టం బాలు, పవన్ తదితరులు పాల్గొన్నారు.